Hi hello, welcome back to our channel. Sri Rama Navami శుభాకాంక్షలండి అందరికీ. ఆ రాముల వారి ఆశీర్వాదం అందరిపైన ఉండాలని ఎంతో భక్తితో ఇవాళ శ్రీరాముల వారికి ఇష్టమైన ప్రసాదం ప్రిపేర్ చేద్దామండి. ముందుగా బియ్యాన్ని హాఫ్ గ్లాస్ తీసుకొని ఈ విధంగా నానబెట్టి ఉంచుకోవాలండి. నానిన బియ్యాన్ని తడి లేకుండా చూసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా నూక లేకుండా జల్లించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్పు పుట్నాల పప్పు, హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇందులోనే 2-3 ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన పిండి మొత్తం జల్లించుకొని నూక లేకుండా చూసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న పిండిని మొత్తం మిక్స్ చేసుకోవాలండి ఓసారి. ఇలా మిక్స్ చేసుకున్న తరువాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఆవు నెయ్యి ఉపయోగించాలండి ప్రసాదానికి. ఇప్పుడు మొత్తం పిండిని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలండి. శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం రెడీ అయ్యింది. ఇప్పుడు పానకం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇప్పుడు 4 ఇలాచి, 4 మిరియాలు తీసుకొని కచ్చాబచ్చా దంచుకోవాలండి. ఈ విధంగా దంచుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలండి. ఈ విధంగా బెల్లం తురుము వేసుకున్న తరువాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను 1 లీటర్ యాడ్ చేస్తున్నానండి. మనకి పానకం ఎంత మోతాదులో కావాలో అంత మోతాదు వాటర్ కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా పౌడర్ చేసుకున్న ఇలాచి, మిరియాల పొడి ఇందులో యాడ్ చేసుకోవాలి. బెల్లం కరిగే విధంగా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇందులో 4-5 తులసి దళాలు వేసుకుంటే మనకి శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం బెల్లం పానకం రెడీ అయిపోయిందండి. మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈ పర్వదినాన మన ఛానల్ వీక్షించే వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.